ఈరోజు ఎన్ఎఫ్సి Scrps ఏదైతే ఆర్గనైజ్ చేసిందో పే బ్యాక్ టు సొసైటీ, ఆ ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా చేసినటువంటి మన Telangana state S C right society అధ్యక్షులు సుదర్శన్ బాబన్న గారికి, అదే మహిళా విభాగం మేడం గారికి, అదేవిధంగా స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ మేడం గారు కల్పన మేడం గారికి, టీచర్స్కు, మళ్ళీ మా అడ్వైజర్గా ఉండి మా అసోసియేషన్లో పనిచేసినటువంటి మన రవీణ గారికి, ఈ ప్రోగ్రాంకు మూలకారకుడు రవీణనే కాబట్టి నేను ఈ సభాముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా నా తోటి ఆఫీస్ బేరర్ ఎక్స్ మా కొలీగ్ అయినటువంటి దిలీప్ గారికి, పేరెంట్స్ వచ్చిన మీ అందరికీ పేరు పేరున మీకు అందరికీ నా జైభీం తెలుపుతున్నానమ్మా. ఈరోజు ఇక్కడ ఎందుకు వచ్చినామంటే ఈ ఫోటో వేసారు కదా, దండ వేసినాం కదా, ఇది మీకు తెలుసా అమ్మా? ఎవరైనా తెలుసు కదా? ఆయన ఎవరు నాన్న? అంబేద్కర్. ఆయన కూడా ఒక్కప్పుడు చదువుకొని ఆయనకు లోపలికి స్కూల్లో కూడా రానియలేని పరిస్థితి ఆ రోజు. ఆయన చదువుకున్నప్పుడు ఇట్లా పిల్లలు ఇలా కూర్చున్నారు కదా, లోపల రాలే. అప్పుడు ఎందుకంటే అంటారాని తనం ఉండే, వీళ్ళు ఉన్నారు తక్కువ క్యాస్టులు కాబట్టి ఇలా చదువుకోనికి అవకాశం లేదని ఆయన క్లాస్లో కూడా రానివ్వని పరిస్థితి. ఆయన బయటనే కూర్చున్నాడు, చిన్న సంచోటి కూర్చుంటే సార్ చెప్పేది విని ఆయన చదువుకొని ప్రపంచ మేధావికి ఎదిగినటువంటి వ్యక్తి. ఇప్పుడు మనం సిటీలో చూస్తాం ఎన్ని బొమ్మలు ఉన్నాయని, ఎందుకు పెడతారు? ఎక్కడో పుట్టిండు ఆయన, మహారాష్ట్రలో పుట్టిండు. ఇక్కడ మనకు అవసరం ఆయన బొమ్మ వేయడానికి, ఎందుకంటే మనకు ఒక అవకాశం కల్పించిండు ఆయన. మన చదువుకునే హక్కు, మహిళా హక్కు, మీ గురించి చాలా కష్టపడిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. పిల్లలకు కూడా చదివితే చాలా ఉంటాయి, ఇట్లా చదువులో చాలా ఇంపార్టెంట్ ఉందమ్మా. మీ మహిళలదే ముఖ్య పాత్ర, ఎందుకంటే మీ తండ్రి వాళ్ళు రానట్టు తల్లులే వచ్చారు. మీకు అందరు ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలను మోల్డ్ చేసేది తల్లిదే. తల్లితోని పిల్లలు ఎక్కువ చదువుకుంటారు, తండ్రితో చెప్పరు ఎక్కువ, తల్లితో ఎక్కువ చెప్తారు, ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా కానీ. కాబట్టి పిల్లలకు మీరు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి వాళ్ళకు చదువు మీద ఎట్టి ఒక పూట మనకు తిండి లేకున్నా సరే కానీ వారికి కావాల్సిన పుస్తకాలు, బుక్స్ అన్ని కొనిచ్చి పిల్లల స్కూల్ పంపడానికి మీరు ప్రయత్నించాలి, సరేనా? రేపు చదువుకొని వాళ్ళు పెద్దగా అయిపోతే వాళ్ళు ఏం చేస్తారంటే, అరే నా కొడుకు పలానా కొలువు వచ్చింది, మేము కూడా అందరం ఇట్లనే ఈ లెక్కనే చదువుకున్నాము, మేము గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాం టెన్త్ క్లాస్ వరకు, ఇక్కడ వచ్చే గవర్నమెంట్ స్కూల్లో చదివి మేము మా సంస్థలో ఒక జాబ్ సంపాదించి ఈరోజు మీ ముందు నేను మాట్లాడే అవకాశం వచ్చింది. అది ఎందుకు వచ్చింది మాకు జాబ్ అంటే ఈయన చేసినటువంటి రిజర్వేషన్ పుణ్యాన ఇక్కడ ఉన్నటువంటి అందరము మేము జాబ్ సంపాదించి చేసినటువంటి అవకాశము మనకైనా కల్పించాడు. కాబట్టి ఆయన గారికి మనం నివాళులు అర్పిస్తూ ఆయన ఏమేమి చెప్పిండంటే, ఎవరైతే చదువుకుంటూ మనం రోడ్డు మీద వెళ్తే బస్ నెంబర్ చూస్తే చదువుకుంటే ఎవరిని అడిగే పని లేదు, అవునా కదమ్మా? అటు చదువుకోలే కాబట్టి అయ్యా బస్ ఎక్కడ పోతే పది మందిని అడుగుతాం. ఆ అవకాశం మనకు అప్పుడు చదువుకునే అవకాశం రాలే కాబట్టి చదవలే, ఇప్పుడు చదువుకునే అవకాశం వచ్చింది. కాబట్టి మన అమ్మాయిలైనా అబ్బాయిలైనా కానీ మీరు ఒకే విధంగా ట్రీట్ చేయాలి. ఏదో కొడుకు స్కూల్ పోతుంటే అమ్మాయికి అవసరం లేదు, తొందరగా పద్దెనిమిది నెలలకు పెళ్లి చేద్దామన్న ఆలోచన ఈ మహిళలకు తీసేయండి.
పిల్లలను కూడా మంచిగా చదివించి వాళ్ళకు సరైన అవకాశం కల్పించి, ఎప్పుడైతే అమ్మాయి వాళ్ళు జాబ్ చేసి సంపాదిస్తారో వాళ్ళకు హక్కు అనేది ఏర్పడుతుంది. భర్త మీద ఊరికే ఆధారపడి అయ్యా నువ్వు వంద రూపాయలు రెండు వందలు అడగాల్సిన అవసరం లేదు. కాబట్టి అమ్మాయిలకు కూడా మీరు ఎప్పుడైతే కొంతమంది పిల్లలు వచ్చారు కదా, వాళ్ళ తల్లిదండ్రులకు నేను చెప్తున్నా, వీళ్ళు కాదు ఇంకా మీ పక్కింట్లో ఉన్నా కానీ వాళ్ళని కూడా స్కూల్కి పంపించి పిల్లలను చదువుకోవడానికి ఇంపార్టెంట్ ఇవ్వాలని నేను మీకు ఈ సభాముఖంగా చెప్తున్నాము. మా అసోసియేషను ఎన్ఎఫ్సి అనేది మీ మౌలాల్లో ఉంది, న్యూక్లియర్ పే కాంప్లెక్స్. అక్కడ మేము మా సోదరుడు చెప్పాడు, మేము నాలుగు వందల ఐదు వందల మంది ఉన్నాము. మాకు నెల జీతంలోకి వెళ్ళి నెలకు యాభై రూపాయలు వంద రూపాయలు కట్ అవుతాయి. ఆ డబ్బులు జమ చేసి మేము వేరే ఖర్చు పెట్టకుండా ఎక్కడైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయో వాళ్లకు ఈ పిల్లలకు సంవత్సరం సరిపడా బ్యాగు, బ్యాగులో వాళ్ళకు books, pen, pencil, eraser, water bottle, plate, mid meal వచ్చింది కాబట్టి ప్లేట్, గ్లాసు సా. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ బుక్స్ లేదు, చదువు ఆపేయకుండా అవకాశం లేదని వాళ్ళకు సరిపడా మేము లాస్ట్ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి మా అసోసియేషన్ పనిచేస్తుంది, ఇక ముందు కూడా చేస్తుంది. మేము ప్రతిసారి ఒక స్కూల్ పోయి రెండు స్కూల్ చేసినాము. ఈ సంవత్సరం మూడు స్కూళ్ళు చేసుకుని లాస్ట్ గబ్బిలల్పేట మన జవహర్ నగర్ చెత్త డంప్ యార్డ్ ఉంది కదా, అక్కడ కూడా చాలా బీద వాళ్ళు చాలామంది ఉన్నారు. పిల్లల్ని స్కూల్కి పంపకుండా వాళ్ళు కూడా పిల్లలు పేపర్లు ఏరుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా ఒక టీచర్ అక్కడ స్కూల్ పెట్టి వాళ్ళు చేసారు కాబట్టి అక్కడ కూడా మేము సాయం చేయాల్సి వచ్చింది. కాబట్టి మీరు కూడా ఒకటే చెప్తున్నారు రిక్వెస్ట్, పిల్లలను కూడా మీరు మంచిగా చదివించి వాళ్ళది చేయాలి, వాళ్ళని పంపాలి స్కూల్కి. ఎట్టి పరిస్థితిలో మనము పిల్లల ముంగట భార్య భర్త తండ్రి ఒకవేళ తాగి వచ్చినా కానీ ఆయన ఏ విధంగా సంజాయించి మీరు పంపాలి, కానీ పిల్లల ముంగట కొట్లాడబెట్టొద్దు. పిల్లలు మంచిగా చదివేటట్టు మీరు ఒకటే టార్గెట్ పెట్టుకోవాలి, నా పిల్లల్ని మంచిగా చదివిస్తాను. ఇప్పుడు మంచి కమ్యూనికేషన్ వచ్చింది, ఫ్రీ సీట్ చాలా ఉన్నాయి, గురుకుల్స్ వచ్చినాయి, మన నవోదయ వచ్చింది. కాబట్టి పిల్లలు ఆ విధంగా ఎదుర్కోవాలి. మీకు తెలియకుంటే టీచర్స్తో మాట్లాడండి. పేరెంట్స్ మీటింగ్ ఎంతమంది వస్తారా వస్తారా మీరు? పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మేడం గారు అరేంజ్ చేస్తారు కదా, రావాలి. నా పిల్లలు ఎట్లా చదువుతున్నారు మేడం, ఆ టైం అయినా పని వదిలిపెట్టుకోండి, ఏం కాదు, గంట సేపు వస్తే నీ పిల్లలు ఎంత చదువుతుందో తెలుస్తుంది. కాబట్టి పిల్లలను కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు. అయ్యా బాబు నువ్వు ఏమి చదువుతున్నారా చదువు నాన్న అని చెప్పేసి వాళ్ళ పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి ఆ విషయాన్ని కూడా మీరు చదువుకున్నలతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఇంటి పక్కన అమ్మలక్కలు ఉంటారు, వాళ్ళ ఇంటికి ఇట్లా కొట్లాడే విషయాలు పట్టించుకోదు. పిల్లలు చదువుతూ ఏం చదవాలి, ఫిఫ్త్ అయింది, తర్వాత సిక్స్త్ నవోదయ అడ్మిషన్స్ ఉంటాయి, ఆ టైంలో ఎక్కడైనా వేయొచ్చా లేదా, టెన్త్ అయిపోయింది, ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ అయిపోయినాక మళ్ళీ తీసుకోవాలి అనేది ఒక చదువుకున్నతో మీరు మాట్లాడి డిస్కషన్ చేస్తే మీకు మంచి ఐడియా వస్తుంది. కాబట్టి మీ తల్లిదండ్రులు ఒకటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఆ విధంగా మీరు నాలెడ్జ్ని గెయిన్ చేసినట్టయితే రేపు వాళ్ళు ప్రయోజనంలో పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు నీకు కలర్ ఎగరేస్తారు, అరే నీ పిల్లోడు పలానా ఆఫీసర్ అయ్యిండు, అమ్మాయి పలానా ఒకటి అయిందంటే, అరే నా బిడ్డ పలానా అయిందంటే అప్పుడు నీ కులం చెప్పుకుంటారు, నీ ఉన్న చుట్టాలు అందరూ ఒక పెద్ద ఎత్తున నిన్ను మంచిగా పొగుడుతారు. అది అప్పుడు ఎంత సంతోషం అవుతుంది, ఈ పడ్డ కష్టానికి పోతుంది. పిల్లలకు కూడా మార్నింగ్ ట్యూషన్లు పొద్దున ఐదు గంటలకు నువ్వు లేస్తావు కదమ్మా, ఐదు గంటలు లేచినా పిల్లలు కూడా లేపాలి. లేస్తే వాళ్ళు అరే నాన్న నేను స్కూల్ ఏం చదివినరు చదువుకో బేటా అని చెప్పేసి మనకు రాకున్నా సరే వాళ్ళని చదవమని చెప్పి మన ఫోన్లు చూడొద్దు, వాళ్ళకి కూడా చదివితే మన చదివిన తర్వాత చెప్పాలి వాళ్ళకి ఈ చదువుకోలే ఏం చదువుతున్నావని. పిల్లలు మనం టచ్అప్ చేస్తే చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళకి తెలియదు, ఫిఫ్త్ క్లాస్ వచ్చారంటే కొద్దిగా తెలివి వస్తుంది కాబట్టి అక్కడ నుండి మీరు వాళ్ళకు మొత్తం తయారు చేయాలి. ఇప్పుడు పిండి ఉంటుంది, ఆ పిండితో మీరు పూరి చేయొచ్చు, రోటీ చేయొచ్చు, అది మీ చేతిలో ఉంటుంది.
దా అందుకే పిల్లలను కూడా మనం ఎట్లా మలిస్తే అట్లే మలుస్తారు వాళ్ళు. కాబట్టి పిల్లలను మోల్డ్ చేసేది ఉద్దేశము ఓన్లీ తల్లులకి ఉంటుందమ్మా. కాబట్టి తల్లుల మీద చాలా హండ్రెడ్ పర్సెంట్లో తొంభై తొమ్మిది శాతం తల్లులతో ఉంటుంది. కాబట్టి మీరు పిల్లలు ఆ విధంగా తయారు చేయాలని మా అసోసియేషన్ తరఫున మా తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మేడం గారికి, మా స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, మా రవణ చెప్పిండు ఇట్లా ఆయన పాప రెండు మూడు సంవత్సరాల నుంచి రెఫర్ చేసిండు, అసోసియేషన్ అడ్వైజర్ ఉండే. సరే మొన్న మేము కమిటీని పంపించి అన్నతో మాట్లాడితే ఈ స్కూల్ ఉందన్న పిల్లలు అని చెప్పారు కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. సో టీచర్స్ కూడా రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే, ఇంగ్లీష్ అప్డేట్ ఉంది మేడం, ఇప్పుడు మీరు తెలుగు మీడియం ఇంగ్లీష్ చెప్తున్నారు మీరు? తెలుగు ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఇప్పుడు ఎందుకంటే మన ఫ్యూచర్లో మొత్తం మదర్ టంగ్ తెలుగు తప్ప ఇంగ్లీషే మనకు ఫ్యూచర్స్ ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వాళ్ళకి మీరు ట్రాన్స్లేట్ చేస్తూ కొద్దిగా అయితే చూడండి, టేబుల్స్ కూడా ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ వర్డ్స్ కానీ అట్లాంటివి ఉంటే పిల్లలకు చేస్తే వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. కాబట్టి మీరు అది చేయాలని మీ టీచర్స్ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్.